నూతన కార్మిక చట్టాలపై ప్రత్యేక కార్యక్రమం మీరిప్పుడు వింటారు. దేశ ఆర్థిక వ్యవస్థకు చాలా ముఖ్యమైనది కార్మిక రంగం. ఎందుకంటే ఈ రంగం ద్వారానే వస్తువుల ఉత్పత్తి, వాణిజ్య, వ్యాపార వ్యవస్థల నిర్వహణ జరుగుతుంది. కార్మిక రంగంలోని శ్రామిక శక్తి అనేది ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభంగా చెప్పవచ్చు. వస్తువులు, సేవలను ఉత్పత్తి చేయడం ద్వారా జాతీయ ఆదాయాన్ని పెంచటంలో, వినియోగదారుల డిమాండ్ను తీర్చటంలో, దేశ అభివృద్ధికి దోహదపడటంలో కార్మికులు ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. కార్మికులు వ్యవసాయం, పరిశ్రమలు, సేవలు వంటి వివిధ రంగాలలో వస్తువులను ఉత్పత్తి చేస్తారు. కార్మికుల ఉత్పాదకత పెరిగినప్పుడు దేశ ఆర్థిక వృద్ధి కూడా పెరుగుతుంది. వారి కృషి లేకుండా ఆర్థిక వ్యవస్థ ముందుకు సాగదు. కార్మికుల ఉత్పాదక శ్రమ దేశ ఆర్థిక వృద్ధిని నిర్ధారించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇలా దేశాభివృద్ధికి కీలకమైన కార్మికుల హక్కులను మెరుగుపరచడం, మెరుగైన పరిస్థితులు కల్పించటం, శిక్షణ ఇవ్వటం, కనీస వేతనం, భద్రత, ఆరోగ్య సంరక్షణ, పనిగంటలు, సామాజిక భద్రతా చర్యలు చేపట్టడం వంటివి అత్యంత ఆవశ్యకం. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కార్మికుల హక్కులను, పని పరిస్థితులను మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం నాలుగు కొత్త కార్మిక కోడ్లను నవంబర్ ఇరవై ఒకటి నుంచి అమల్లోకి తెచ్చింది. కనీస వేతనానికి గ్యారంటీ, గ్రాట్యుటీ, సామాజిక భద్రతకు పెద్దపీట వేయటంలో భాగంగానే ఈ కొత్త చట్టాలను తీసుకురావడం జరిగిందని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రకటించారు. ప్రస్తుతం అమల్లోకి వచ్చిన కొత్త చట్టాలు ఇప్పటివరకు ఉన్న ఇరవై తొమ్మిది కేంద్ర కార్మిక చట్టాల స్థానంలో ఉంటాయని తెలిపారు. భారతదేశంలోని చాలా కార్మిక చట్టాలను స్వాతంత్ర్యానికి పూర్వం, స్వాతంత్ర్యం వచ్చిన మొదట్లో తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం పని విధానం, పరిస్థితులు మారుతున్నాయి. అప్పట్లో ఆర్థిక వ్యవస్థ, పని పరిస్థితులు భిన్నంగా ఉండేవి. ప్రపంచంలోని అనేక ప్రధాన ఆర్థిక వ్యవస్థలు ఇటీవల కాలంలో కార్మిక నిబంధనలను ఆధునీకరిస్తూ నియమాలలో మార్పులు చేశాయి. భారత్లో మాత్రం ఇరవై తొమ్మిది కేంద్ర కార్మిక చట్టాల కింద ఉన్న పాతకాలం నాటి చట్ట నిబంధనలే కొనసాగుతూ వచ్చాయి. మారుతున్న ఆర్థిక పరిస్థితులు, అభివృద్ధి చెందుతున్న ఉపాధి అవకాశాలకు అనుగుణంగా మారేందుకు ఈ వ్యవస్థ ఇబ్బందిగా మారింది. ఈ నేపథ్యంలో వలస రాజ్యాల కాలం నాటి వ్యవస్థను మారుస్తూ ఆధునిక ప్రపంచ అవసరాలకు అనుగుణమైన వ్యవస్థను తీసుకురావాలన్న దీర్ఘకాల డిమాండ్ను ఈ కోడ్లు నెరవేర్చాయి. ఇవి కార్మికులు, సంస్థలు రెండింటికీ సాధికారతను కల్పిస్తాయని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. భద్రతతో పాటు ఉత్పాదకత కలిగి మారుతున్న పని విధానానికి అనుగుణంగా ఉండే శ్రామిక శక్తిని ఇవి తయారు చేస్తాయని, తద్వారా మరింత దృఢమైన పోటీతత్వం కలిగిన స్వయం సమృద్ధ దేశానికి మార్గం సుగమం కానుందని విశ్లేషకుల అభిప్రాయం.
ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది, పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై, సామాజిక భద్రతా కోడ్ రెండు వేల ఇరవై, వృత్తి భద్రత, ఆరోగ్యం, పని పరిస్థితుల కోడ్ రెండు వేల ఇరవై పేర్లతో నాలుగు కోడ్లుగా మార్పులు చేశారు. వీటిలో వేతనాల కోడ్ అన్ని రంగాల్లో కనీస వేతనాలు, సకాలంలో వేతనాల చెల్లింపు హక్కును వివరిస్తుంది. పారిశ్రామిక సంబంధాల కోడ్ కార్మిక సంఘాలపై నియమాలు, వివాద పరిష్కారం, తొలగింపులు, మూసివేతలకు సంబంధించిన షరతులను ఒకే చట్టంగా చేయటమే లక్ష్యంగా ఈ కోడ్ను తీసుకువచ్చారు. ఇక సామాజిక భద్రతా కోడ్ సామాజిక భద్రత, పీఎఫ్, ఈఎస్ఐ వంటి సంక్షేమ చర్యలకు చట్టపరమైన నిర్మాణాన్ని విస్తరిస్తుంది. అంతేకాకుండా మొదటిసారిగా గిగ్ ప్లాట్ఫామ్ కార్మికులను సామాజిక భద్రతా పథకాల పరిధిలోకి తీసుకురావడానికి స్పష్టమైన కార్యాచరణను సృష్టిస్తుంది. వృత్తి భద్రత, ఆరోగ్యం, పని పరిస్థితుల కోడ్ కార్యాలయ భద్రతా పని పరిస్థితులపై ప్రధానంగా దృష్టి సారిస్తుంది. కొత్త కార్మిక కోడ్ల ద్వారా కార్మికులకు అనేక ప్రయోజనాలు లభిస్తాయి. ఇందులో నలభై ఏళ్లు పైబడిన కార్మికులకు ఉచిత వార్షిక ఆరోగ్య తనిఖీలు, కార్మికులందరికీ కనీస వేతనం, సమాన పనికి సమాన వేతనం, భద్రతా చర్యలకు లోబడి రాత్రి వేళల్లో స్త్రీలు పనిచేయడానికి అనుమతి, నలభై కోట్ల మంది కార్మికులకు సామాజిక భద్రత, ఏడాది తర్వాత ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్కు గ్రాట్యుటీ, ఓవర్ టైంకు రెట్టింపు వేతనం, ప్రమాదకర రంగాల్లో పనిచేసేవారికి వంద శాతం ఆరోగ్య రక్షణ, అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం కార్మికులకు సామాజిక న్యాయం వంటివి ఉన్నాయి. ఈ నాలుగు కార్మిక కోడ్లపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందిస్తూ స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి అత్యంత సమగ్రమైన ప్రగతిశీల కార్మిక ఆధారిత సంస్కరణల్లో ఇవి ఒకటి అని పేర్కొన్నారు. నూతన కార్మిక చట్టాలపై ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్పందిస్తూ దేశవ్యాప్తంగా కార్మికుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నాలుగు నూతన కార్మిక చట్టాలు చారిత్రాత్మక సంస్కరణలని వెల్లడించారు. కార్మికులు బలపడితేనే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు. కార్మికుల గౌరవం, భద్రత, హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి తెలియజేస్తూ,
కార్మిక సంస్కరణలో ఇరవై తొమ్మిది లేబర్ లాస్ని నాలుగు కోడ్స్గా విభజించడం జరిగింది. అందులో ముఖ్యంగా వేజెస్ కోడ్, అలాగే సామాజిక భద్రత కోడ్, అలాగే ఆక్యుపేషన్ సేఫ్టీ కోడ్, అదేవిధంగా పారిశ్రామిక వివాదాల కోడ్ అనేది విభజించడం జరిగింది. వీటి వల్ల కార్మికులకి ఇటు ఆరోగ్యపరంగా, వేతనాల పరంగా అన్నిటికీ ఒక రక్షణ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఈ వేజెస్ యాక్ట్ వచ్చేటప్పటికి మహిళా కార్మికులు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే వివక్ష చూపించకుండా సమానమైన జీతాలు ఇవ్వాలనే విధంగా కూడా ఇందులో పొందుపరచడం జరిగింది.
కార్మికుల కోసం కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నూతన లేబర్ కోడ్లు కార్మిక సంక్షేమానికి ఉపయోగపడతాయని ఆంధ్రప్రదేశ్ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఈ చట్టాల ద్వారా నిర్ణీతకాల ఉద్యోగులకు సామాజిక భద్రత, శాశ్వత ఉద్యోగులతో సమాన ప్రయోజనాలు వంటివి లభిస్తాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన ఈ చట్టాలని రాష్ట్ర ప్రభుత్వం స్వాగతిస్తుందని మంత్రి పేర్కొంటూ,
లేబర్ చట్టాలన్నీ కూడా ఎక్కువగా పని చేయటానికి అవకాశం కల్పించే దిశలో, అదేవిధంగా కార్మికుల సంక్షేమం, కార్మికుల సేఫ్టీ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ పాలసీస్కి ఇంటిగ్రేట్ చేసుకుంటూ మన రాష్ట్రంలో కూడా లేబర్ పాలసీస్ని ఈ పదిహేను మాసాలు కూడా తీసుకొచ్చాం. ఏదేమైనా కూడా కార్మిక రంగం సంక్షేమం, అదేవిధంగా వాళ్ళ సేఫ్టీ, వాళ్ళకి అవకాశాలు లక్ష్యంగా ఈ పాలసీ. అటు పారిశ్రామిక రంగానికి ఇబ్బంది లేకోకుండా, ఇటు కార్మిక రంగానికి ఇబ్బంది లేకోకుండా పాలసీస్. మహిళలు కూడా ఈక్వల్గా పురుషులతో పాటు అన్ని రంగాలకు కూడా రావాలి. So empowerment of women is also one of the top priority of the government.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన కార్మిక చట్టాలను కార్మిక సంఘాలు స్వాగతిస్తున్నాయి. గతంలో ఉన్న ఇరవై తొమ్మిది చట్టాలను సవరణ చేసి నాలుగు కోడ్స్ అమలు చేయడంపై భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవీఎస్ నాయుడు స్పందిస్తూ,
సోషల్ సెక్యూరిటీ కోడ్ కింద ఇంతవరకు ఈఎస్ఐ వర్తించాలంటే పది మంది మినిమం కార్మికులు అవసరమై ఉండేది. అలాగే పిఎఫ్ వర్తించాలంటే ఇరవై మంది కార్మికులు అవసరమై ఉండేది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి సోషల్ సెక్యూరిటీ కోడ్ వలన మైన్స్లో పనిచేసినటువంటి కార్మికులకి ఈవెన్ ఒక్క కార్మికుడైనా సరే ఈ ఈఎస్ఐ, పిఎఫ్ ఈ రెండు సౌకర్యాలు సాంఘిక భద్రతా పథకం కింద రెండు కూడా వర్తిస్తాయి. ఇది కార్మికుడి యొక్క కుటుంబానికి ఎంతో భరోసా. కానీ మేము ఈ కోడ్ని స్వాగతిస్తున్నాం.
నూతన కార్మిక చట్టాలపై జిల్లాల కార్మిక సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. కొత్త కార్మిక కోడ్ల వల్ల కార్మికులకు ఎంతగానో ఉపయోగం ఉంటుందని అనంతపురం జిల్లా భారతీయ మజ్దూర్ సంఘ్ మాజీ కార్యదర్శి లక్ష్మయ్య తెలియజేస్తూ,
నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన నాలుగు కోడ్లను అన్ని పరిశీలన చేసి అమలు చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ నాలుగు కోడ్లు అమలు చేసి చక్కగా నిర్వర్తిస్తే సుమారు నలభై కోట్ల మంది కార్మికులకు ప్రయోజనం ఉంటుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా కనీస వేతనము అమలు చేయడము, సమాన పనికి సమాన వేతనము, గ్రాట్యుటీ గురించి ఇట్లా అనేక సమస్యలపైన అధ్యయనం చేసి నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నూతన కార్మిక చట్టాల్లో పనికి తగిన సమాన వేతనం వంటివి మరింత సరళీకృతం చేయటం కార్మికులకు ఉపయోగపడతాయని తిరుపతి జిల్లా కార్మిక సంఘం నాయకులు ఎస్వి రమణ తెలియజేస్తూ,
వేతన కోడ్ టూ థౌజండ్ నైన్టీన్, రెండవది పారిశ్రామిక సంబంధాల కోడ్ టూ థౌజండ్ ట్వంటీ, తర్వాత సామాజిక భద్రత టూ థౌజండ్ ట్వంటీ. ప్రతి కార్మికుడికి కనీస వేతనం, ప్రతి పనికి సమాన వేతనం, అంటే మగ ఆడవాళ్ళు ఎవరైనా కూడా సరే ఈక్వల్ గా సమాన పనికి సమాన వేతనం కల్పించడం. కాబట్టి ఈ పాత చట్టాలని సరళీకృతం చేసి కొత్త చట్టాలని తీసుకురావడంలో ఈ కార్మికుల ప్రయోజనాలే ధ్యేయంగా చేసినందుకు మనం కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన నూతన కార్మిక చట్టాలపై శ్రీకాకుళం జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నాలుగు కొత్త లేబర్ కోడ్లు కార్మికులతో పాటు పారిశ్రామిక అభివృద్ధికి మరింత దోహదపడతాయని శ్రీకాకుళం జిల్లాకి చెందిన వ్యాపారవేత్త పీజీ గుప్తా తెలియజేస్తూ,
మొత్తం కార్మిక వ్యవస్థనే బాగు చేయాలనే ఉద్దేశంతో అనేక రకమైన చట్టాలను ఒక నాలుగు ఫోల్డ్లో తీసుకొచ్చి వాళ్ళకి ప్రయోజనం కల్పించే విధంగా ఇప్పుడు భారత ప్రభుత్వం చేపట్టడం చాలా అభినందనీయం, గర్వనీయం. తర్వాత రోజువారీ పని గంటలు ఏ విధంగా ఉండాలని కూడా ఉంది. ఇప్పుడు అన్ని కూడాను ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా ఈ ఫోల్డ్లోకి వచ్చేస్తారు. నష్టం లేకుండా వారి యొక్క జీవన సౌఫల్యం వరకు ఈ కార్మిక చట్టాలు అమలుస్తే దానివల్ల లేబర్ లాస్ చాలా ఉపయోగకరంగా ఉన్నాయి.
ఈ నూతన కార్మిక కోడ్ల సంస్కరణల ద్వారా కీలక రంగాల్లో పనిచేసే కార్మికులకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. నిర్ణీత వ్యవధి ఉద్యోగులు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ శాశ్వత కార్మికులతో సమానంగా సెలవు, వైద్య, సామాజిక భద్రతతో సహా అన్ని ప్రయోజనాలను పొందుతారు. తద్వారా ఆదాయం, రక్షణ పెరుగుతుంది. డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారా పనిచేసే గిగ్ ప్లాట్ఫామ్ కార్మికులకు చెల్లించిన లేదా చెల్లించాల్సిన మొత్తంలో ఐదు శాతానికి మించకుండా వార్షిక టర్నోవర్లో ఒకటి నుంచి రెండు శాతం వరకు అగ్రిగేటర్లు ప్లాట్ఫామ్ కార్మికులకు కేటాయించేలా మార్పులు చేయడంతో వారికి ఉద్యోగ భద్రత లభిస్తుంది. మహిళా కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఉంటుంది. తప్పనిసరైన భద్రతా చర్యలు తీసుకుంటూ మహిళల అంగీకారంతో రాత్రి వేళల్లో అన్ని రకాల విధుల్లో మహిళలు పనిచేయవచ్చు. యువ కార్మికులందరికీ కనీస వేతన హామీ ఉంది. కార్మికులందరూ నియామక పత్రాలను పొందుతారు. ఇది సామాజిక భద్రత, ఉద్యోగ వివరాలు, సంఘటిత ఉపాధిని ప్రోత్సహిస్తుంది. మెరుగైన జీవన ప్రమాణాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన కనీస వేతనం పొందుతారు. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు ఎంఎస్ఎంఈ కార్మికులు ఉద్యోగుల సంఖ్య ఆధారంగా సామాజిక భద్రతా కోడ్ రెండు వేల ఇరవై పరిధిలోకి వస్తారు. ఈ కార్మికులు క్యాంటీన్లు, త్రాగునీరు, విశ్రాంతి ప్రాంతాలు వంటి సదుపాయాలను పొందుతారు. ప్రామాణిక పని గంటలు, ఓవర్ టైంలో రెట్టింపు వేతనాలు, వేతనంతో కూడిన సెలవులకు సంబంధించిన నిబంధనలు ఉన్నాయి. దృశ్య, శ్రవణ, డిజిటల్ మీడియాలో పనిచేసే సిబ్బంది, ఎలక్ట్రానిక్ మీడియాలోని పాత్రికేయులు, డబ్బింగ్ ఆర్టిస్టులతో సహా ఇప్పుడు పూర్తి ప్రయోజనాలను పొందుతారు. హోదా, వేతనాలు, సామాజిక భద్రతా అర్హతలను స్పష్టంగా తెలియజేస్తూ తప్పనిసరిగా సిబ్బంది అందరికీ నియామక పత్రాలు ఇవ్వాలి. సామాజిక భద్రతా కోడ్ ప్రకారం గని కార్మికుల పనివేళలు, పనిచేసే ప్రదేశానికి సంబంధించిన పరిమితులకు లోబడి ప్రయాణంలో జరిగే కొన్ని ప్రమాదాలను ఉపాధి సంబంధిత ప్రమాదాలుగా పరిగణిస్తారు. ప్రమాదకర పరిశ్రమల్లో పనిచేసే కార్మికులందరూ ఉచిత వార్షిక ఆరోగ్య పరీక్షల సదుపాయాన్ని పొందుతారు. ఓడరేవుల కార్మికులందరికీ సంఘటిత గుర్తింపు, చట్టపరమైన రక్షణ లభిస్తుంది. ఒప్పందం లేదా తాత్కాలిక ఓడరేవుల కార్మికులందరికీ భవిష్య నిధి, పింఛన్లు, బీమా వంటి ప్రయోజనాలు అందుతాయి. ఎగుమతి రంగంలో పనిచేసే నిర్ణీత వ్యవధి కార్మికులు గ్రాట్యుటీ, భవిష్యనిధి, ఇతర సామాజిక భద్రతా ప్రయోజనాలు పొందుతారు. ఒక సంవత్సరంలో నూట ఎనభై రోజులు పనిచేసిన తర్వాత ప్రతి కార్మికుడు వార్షిక సెలవులను పొందవచ్చు. ప్రతి కార్మికుడికి సమయానికి వేతనాలు పొందే హక్కు ఉంటుంది. నూతన కార్మిక కోడ్లు కార్మిక నిబంధనలను ఆధునీకరించడం, కార్మికుల సంక్షేమాన్ని మెరుగుపరచడం, ప్రపంచవ్యాప్తంగా మారుతున్న పని పరిస్థితులకు అనుగుణంగా కార్మిక వ్యవస్థను తీర్చిదిద్దటం ద్వారా ఈ చట్టాలు ఆత్మనిర్భర్ భారత్ దిశగా కావలసిన కార్మిక సంస్కరణలను అమలు చేస్తాయి. భవిష్యత్తుకు సిద్ధంగా ఉండే శ్రామిక శక్తి, దృఢమైన పరిశ్రమలకు ఇవి పునాది వేస్తాయి. నాలుగు కార్మిక కోడ్లు అమలు అనేది ఒక కీలకమైన చారిత్రాత్మక ఘట్టాన్ని సూచిస్తోంది. ఇది సామాజిక భద్రతా పరిధిని మరింత విస్తృతం చేయటమే కాకుండా రంగాలు, రాష్ట్రాల మధ్య పోర్టబిలిటీ సదుపాయాన్ని అందిస్తుంది. సామాజిక భద్రత విస్తరించడంతో పాటు ఈ కోడ్లు కార్మికుల సంక్షేమంలో ముఖ్యంగా మహిళలు, యువత, అసంఘటిత, గిగ్, వలస కార్మికులను సంక్షేమంలో వారికి ప్రాధాన్యతను కల్పిస్తూ వారినే కేంద్ర స్థానంలో నిలబెడుతున్నాయి. చట్టపరమైన నిబంధనల భారాన్ని తగ్గించడం, సరళమైన ఆధునిక పని వాతావరణాన్ని కల్పించడం ద్వారా ఈ కోడ్లు ఉపాధి, నైపుణ్యం, పరిశ్రమల వృద్ధిని పెంచుతాయి. కార్మికులు, మహిళలు, యువత, ఉపాధికి అనుకూలమైన కార్మిక వ్యవస్థ పట్ల కేంద్ర ప్రభుత్వ నిబద్ధతను ఈ కార్మిక కోడ్లు పునరుద్ఘాటిస్తున్నాయి. నూతన కార్మిక చట్టాలపై ప్రత్యేక కార్యక్రమం మీరింతవరకు.